వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రశాంత్ కూకట్పల్లిలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ ఎలా ఉంది ముఖ్యంగా గేటెడ్ కమ్యూనిటీలో ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు లెజెండరీ అవార్డు విన్నర్ డాక్టర్ నంది రావు గారు ఉన్నారు నమస్తే అండి సార్ ఇప్పుడు కూకట్పల్లిలో చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల రెండులో ఆ విధంగా ఎలా ఉంది ఇప్పుడు ప్రెసిడెంట్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంది సార్ తేడా ఉంది ఆకాశం భూ జన్ ఆస్మాన్ అంటే మేము విన్నది ఏంటంటే అప్పట్లో కొంచెం జంగల్ టైప్ ఉంటుండే అంతా గడ్డి ఇదంతా ఉంటుండే కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ మేము చూస్తూ ఉన్నాం సో ప్రైజెస్ అప్పుడు ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు ఎలా ఉన్నాయి గ్రీన్ జంగల్ నుండి కాంక్రీట్ జంగల్ మారింది ఎంత చెప్పాను అదే డైలాగ్ దీని కూడా రెండు వేల సంవత్సరంలో టైంలో చూసుకుంటే కుక్కడపల్లిలో ఎవరు కొనుక్కోవడానికి ఇష్టపడలేదు ఎందుకంటే అక్కడ ఒక జేఎన్టీ అనే ఒక యూనివర్సిటీ తప్ప మిగతాదంతా అడవి కొన్ని జంతువులు కూడా ఉండేవేమో నాకు తెలీదు అంత థిక్ ఫారెస్ట్ లాగా ఉండేది సైడ్ చూసుకున్నట్టయితే అసలు మనకు హైదరాబాద్ అన్నట్టే కాదు అనుకోవాలి యూనివర్సిటీ ఒక్కటే ఉండేది అందుకనే అక్కడ వరకు జూబ్లీల్స్ ఎవరు కొనేవారు కాదు ఫర్ ఎగ్జాంపుల్ కుక్కడపల్లి కుక్కడపల్లి అన్నది ఫాస్ట్ డెవలప్మెంట్ అయిపోయింది ఎందుకంటే ముందు ముందులో ఇండిపెండెంట్ హౌసెస్ వచ్చాయి గ్రౌండ్ ప్లస్ వన్ గ్రౌండ్ తర్వాత స్లోగా స్టాండ్ అలా బిల్డింగ్ ఐదు ఫ్లోర్లో పడ ఉంటుంది ఇప్పుడు హైరేజ్ బిల్డింగ్స్ పెద్ద పెద్ద బిల్డర్స్ టాప్ ఆఫ్ ది టాప్ బిల్డర్స్ మీరు చూసుకుంటే ఫస్ట్ మళ్ళీ మనకి హై రేంజ్ బిల్డింగ్ అనేది మలేషియన్ టౌన్షిప్ వచ్చింది హైటెక్ సిటీ దాని తర్వాత హిందూ ప్రాజెక్ట్స్ వచ్చింది దాని తర్వాత విస్తరించుకుంటే ఆ షార్ట్ కట్ లాగా కుక్కడపల్లి కుకట్పల్లి హౌసింగ్ బోర్డు ప్రగతి నగర్ ఈరోజు ప్రగతి నగర్లో టాప్ రేట్స్ ఉన్నాయి కేపిహెచ్విలో లక్ష వేలు రెండు లక్షలు చెప్తున్నారు మినిమం ఒకప్పుడు ఐదు వేలు రెండు వేలు కూడా వాడుకునేవాడు కాదు అలాంటిది అంత జంప్ అయింది ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ కల్చర్ ఏమవుతుందంటే గవర్నమెంట్లో మన పబ్లిక్ మైండ్ సెట్లో ఎవరైతే బైయర్స్ ఇన్వెస్టర్స్ మైండ్ సెట్ ఉంది కదా ఆ మైండ్ సెట్ ఏముందంటే లో సెగ్మెంట్ మాస్ సెగ్మెంట్ అంటే ఎల్ఐజీ నుండి ఎంఐజీ ఎంఐజీ నుండి హెచ్ఐజీ సెగ్మెంట్కి ఎక్కువ మొగ్గు చూసినాయి దీంట్లో కూడా గేటెడ్ కమిటీలు ఎందుకంటే గేటెడ్ కమిటీ ఫెసిలిటీస్ ఓకే గేటెడ్ కమిటీ కాస్ట్ మీకు చాలామంది తెలియదు అంటే హైరైజ్ బిల్డింగ్ డబల్ కాస్ట్ కడతాం ఐదో ఫ్లోర్లో కోటి రూపాయలు కొంటున్నాం అనుకోండి ముప్పై ఫ్లోర్లో డబల్ కోటి యాభై లక్షలు కోటి అరవై లక్షలు అవుతుంది సార్ అప్పుడు ఉండేవి గేటెడ్ కమ్యూనిటీ నిలయంలో అలా టూ థౌజండ్ తక్కువ ఉండేవి తక్కువ ఉండేవి టూ థౌజండ్లో అనేది అంత గేటెడ్ కమిటీ కాన్సెప్ట్ రాలేదు లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుండి బాగా పెరిగింది గేటెడ్ ఎందుకంటే గేటెడ్ కమిటీలో తక్కువ ప్లేస్లో ఎక్కువ ఫ్లోర్లు వస్తాయి హైదరాబాద్లో ఏంటంటే ఎఫ్ఎస్ఐ లిమిట్ లేదు అంటే ఎన్ని ఫ్లోర్లు అయినా అక్కడ జనరల్గా ముప్పై ఫ్లోర్లు నలభై ఫ్లోర్లు ఉండాలి మనకి రిస్ట్రిక్షన్ తీస్తారు ఆల్రెడీ అరవై ఫ్లోర్లు వచ్చేసే డెబ్బై ఎనభై ఫ్లోర్లు కూడా ప్రాసెస్లో ఉన్నాయి అంటే తక్కువ జాగాలు ఎక్కువ పడిన పడితే నీళ్ళు స్కేర్ సీట్ వచ్చేస్తుంది పొల్యూషన్ పెరిగిపోతుంది గార్బేజ్ డ్రైనేజు సరే ఇప్పుడు కూకట్పల్లిలో రియల్ ఎస్టేట్ పరంగా ఏదైనా మనం తీసుకుందాం అనుకుంటే ఫ్లాట్స్ అలాంటివి అసలు అవైలబుల్ ఉన్నాయా అందుబాటులో ఉన్నాయా మనకి కూకట్పల్లి మెయిన్ సిటీలో తక్కువ అంటే కూకట్పల్లి ఎక్స్టెన్షన్స్లో ఉన్నాయి అటు నిజాంపేటు బాచ్పల్లి అన్నీ అంటే కూకట్పల్లి పటాన్ దాకా వెళ్ళిపోయింది కుక్కట్పల్లి నుంచి పటాన్ కూడా సిటీలో అంటున్నారు సో కుక్కడపల్లి ఏంటంటే రేట్ అనేది బాగా అప్రిషియేట్ అయింది అది ఒక ఐటీకి చాలా దగ్గర ఐటీకి హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ఆ డైటెక్స్ వెళ్ళిపోతే అండ్ కాన్సెప్ట్ ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీస్ ఎందుకంటే జనాలు వెస్ట్రన్ కల్చర్కి లగ్జరీకి అలవాటు పడుతున్నారు లగ్జరీకి అలవాటు పడినప్పుడు పేమెంట్ డబుల్ సర్వీస్ ఉంటే డబ్బులు అయింది ఇప్పుడు ఒక నేను చాలాసార్లు చెప్పాను ఒక దోశ రోడ్డు మీద బండి ఉంటుంది వేడి వేడి మనం ముందు చేసి ఇస్తాడు ముప్పై నాలుగు రూపాయలు తీసుకుంటాడు అదే మీరు షాన్బాగో చట్నీసో మినరా వెళ్తే నూట యాభై రూపాయలు రెండు వందలు ఉంటుంది అదే దోశ కృష్ణాపూరా వెళ్తే వెయ్యి రూపాయలు ఉంటుంది ఎనిమిది వందలు ఉంటుంది మరి మినపప్పు లేకుండా దోశ వస్తుందా మరి ఎందుకు రేటు వేరే సో పీపుల్ ఆర్ గెటింగ్ ఎకేషన్ ఉంటుంది లగ్జరీ సర్వీ అర్నింగ్ కెపాసిటీ పెరిగింది బయ్ కెపాసిటీ పెరిగింది రియల్ ఎస్టేట్లో నాకు తెలిసి మా నా క్లాస్మేట్ ఐఏఎస్ అఫ్సర్ కానివ్వండి ఆయన వైస్ చైర్మన్ హౌసింగ్ బోర్డు ఉండేవాడు పొలిటికల్ లీడర్ చైర్మన్ ఉండేవాడు ఆయన ఐఏఎస్ చదివిన తర్వాత కొంత ఎక్స్పీరియన్స్ వైస్ చైర్మన్ హౌసింగ్ బోర్డు ఉంది అప్పుడు ఆక్షన్లో కూడా కొనడానికి ఎక్కువారు కదా జనాలు అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు అలానే పెడితే అయిపోతుంది అవి చాలా తక్కువ రేటు అమ్మారు నాకు గుర్తులేదు కానీ వెయ్యి రెండు వేల్లో ఉండేది అలాంటిది ఈరోజు ఎక్కడికో రెండు వేలు మూడు వేలు కాస్తే లక్ష రెండు లక్షలు అయిపోయింది అక్కడ పొటెన్షియల్ తిక్లీ పాపులేషన్ అయిపోయింది అంటే మెయిన్ రోడ్ నుండి చివరికి రెండు మూడు నాలుగు ఐదు కిలోమీటర్ల వరకు కూడా విస్తరణ జరిగింది అంటే టైప్ ఆఫ్ పబ్లిక్ కూడా డిఫరెంట్ మిక్స్ ఉంది లో ఉంది మిడిల్ ఉంది హై ఉంది సాఫ్ట్వేర్లు అంతా సగం మంది అక్కడే పడుతున్నారు దగ్గర కొద్దిగా చీప్ కూడా కంపేర్ టు గచ్చిపల్లి హైటెక్స్లో తీసుకుంటే అక్కడ కొద్దిగా తక్కువ ఉంటాయి కాబట్టి కుక్కడపల్లిలో లేటెస్ట్ ట్రెండ్ నేను చూసిన కుక్కడపల్లి కదా మోస్ట్ ఆఫ్ ది మేజర్ సిటీస్లో ట్రెండ్ ఏంటంటే హై క్లాస్ అంటే లగ్జరీ సెగ్మెంట్ సీసీ కెమెరా సర్వైలెన్స్ స్విమ్మింగ్ పూల్ జాగింగ్ ట్రాక్ క్లబ్ హౌస్ పార్క్ హోటల్స్ ఇవన్నీ కూడా కొన్ని గేటెడ్గా ఉంటే అవి కూడా ఇస్తారు బ్యాంకులు స్కూళ్ళు కాలేజీలు కూడా ఇస్తారు బాంబే లేదని చూశాను నైన్ టూ థౌజండ్లోనే ఎల్ఎన్టి పోవాయి సిటీ కట్టారు అప్పుడు అందులో అయితే అన్ని బ్యాంకులు స్కూళ్ళు కాలేజీలు కూడా ఉన్నాయి హాస్పిటల్స్ సో గేటెడ్ ఉంటే యాజ్ ఇట్స్ ఓన్ వ్యాలీ బట్ కొద్దిగా అమ్యూనిటీస్కి మనకు డబ్బులు కట్టుకోలేరు కార్ పార్కింగ్ అని ఇవన్నీ కూడా అమౌంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది బట్ ఎంజాయ్మెంట్ అంటే నైబరింగ్ బాగుంటుంది కొంతమంది జనాలు ఇష్టం ఉంటుంది కొంత జనాలు ఇష్టం ఉంటుంది ఇప్పుడు ఏదైనా పెళ్లి అయిందా మొత్తం కమ్యూనిటీ మూడు వేల మంది ఉంటాడు అయిపోతాడు ఈ రోజుల్లో పక్క ఫ్లాట్ కూడా మనం పలకరించాడు రైట్ సో నార్మల్ గేటెడ్ కమ్యూనిటీ లో కాకుండా ఇంకా ఇతర ప్లేసెస్ లో నార్మల్ టూ బిహెచ్కే కానివ్వండి త్రీ బిహెచ్కే కానివ్వండి కూకట్పల్లి పరిధిలో ఎలా ఉంది డెబ్బై ఐదు లక్షలు కోటి రూపాయలు మినిమం పడుతుందండి అంటే టూ బీచ్కి కంటే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఈజీగా ఒక ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు వేసుకున్నా మీకు సెవెంటీ ఎయిటీ నైంటీ ల్యాక్స్లో జరిగిపోయి త్రీ బెడ్ అంటే వన్ క్ర పెట్టాల్సిన గేటెడ్ కంపెనీలో వన్ కోర్ తక్కువ అయితే రాదు మేము వన్ కోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ఫిఫ్టీ డిపెండింగ్ ఆన్ ద సైజు స్క్వేర్ ఫీట్ బిల్డర్ రెప్యుటేషన్ బ్రాండ్ టాటా వాడు అంటే డిఫరెంట్ ఉంటుంది గాద్రేజ్ అంటే డిఫరెంట్ ఉంటుంది మనకి లోకల్ కంపెనీస్ చాలా ఉన్నాయి దాన్ని బట్టి చూసుకుంటే డిఫరెన్స్ ఉంటుంది సో మనకి ఆ ఫ్లాట్ కట్టి నియర్లీ ట్వంటీ ఇయర్స్ అయినా కానీ ప్రైజెస్ మాత్రం అలానే ఉంటుంది ఏమైనా తగ్గే అవకాశం ఏమైనా లేదండి ఫ్లాట్ ఎప్పుడు కూడా డిప్రిషియేట్ అవుతుందండి కొన్ని సంవత్సరాల తర్వాత కొంత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు తర్వాత డిప్రిషియేషన్ స్టార్ట్ అవుతుంది ల్యాండ్ వాల్యూ తక్కువ ఉంటుంది కన్స్ట్రక్షన్ ఇప్పుడు కూడా వాడుతున్న వల్ల అరుగుతాలా ఇప్పుడు కారు ఉన్న పది సంవత్సరాలు దాని వాల్యూ జీరో రియల్ ఎస్టేట్ పది సంవత్సరాలు కానీ వాల్యూ ఉండకపోయినా స్టేబుల్ అంటే జనరల్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ కన్స్ట్రక్షన్ ఉంటుంది క్వాలిటీ బిల్డర్ అయితే సో దీంట్లో ఈ డబ్బులు వచ్చారు మనకి సార్ ఇంకా కూకట్పల్లి నుంచి మనము దాటి వెళ్తే ఇంకా మియాపూర్ ఇవన్నీ వస్తాయి కాబట్టి సో అక్కడ ఇలా ఉంటుంది సార్ ఇప్పుడు మియాపూర్ నేను పఠాన్ చెరువు దాకా చెప్తున్నా కదా పఠాన్చెరు ఇటు నిజాంపేట సుచిత్ర అవన్నీ దాటిపోయాయి కోంపల్లి తోపురం దాకా వెళ్ళిపోతున్నాయి అటు యాదగిరి రోడ్డు దాకా వెళ్తున్నాయి ఇటు కర్తాలు అమ్మంగల్ దాకా వెళ్తాయి నాలుగు పక్కల పెరుగుతుంది మీకు షాద్ నగర్ బెంగళూరు హైవే ఎవరైనా తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఇదే బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి ఎందుకంటే ఇప్పటికే చాలా డెవలప్ అయిపోతుంది కాబట్టి ఒకటి పల్లెలో మీరు దొరకట్లేదు ఎక్కువ మెయిన్ సిటీలో దొరకదు అంటే ఈ నాలుగు పక్కలు ఏ సిటీ కొనుక్కున్నా బాగుంటుందండి అంటే మీరు దూరం వెళ్తేనే తక్కువ రేట్లు ఉంటాయి అవును అప్రిషియేషన్ కావాలంటే దూరంకి వెళ్ళాలి సిటీలో కొనుక్కోవడం కరెక్ట్ కాదు సార్ నార్మల్గా టూ బీహెచ్కే త్రీ బీహెచ్కే అయితే మీరు అన్నట్టు సెవెంటీ ఫైవ్ టు వన్ క్రోర్ వరకు అయితే ఉంది నార్మల్ ఓన్లీ ల్యాండ్ తీసుకుందాం అనుకుంటే రెసిడెన్షియల్ వన్ క్రోర్ ఫిఫ్టీ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది మినిమం మంచి ఏరియాస్లో కొద్దిగా లోన్కి వెళ్తే కొద్దిగా తక్కువ ఉంటుంది వన్ టు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మినిమం రన్ అవుతుంది మెయిన్ రోడ్ సైడ్ అయితే టూ ల్యాక్స్ కూడా ఉంది సో ఇట్ డిపెండ్స్ అపాన్ పర్పస్ పర్పర్స్ రోడ్ సైడ్ ఎందుకు కావాలి షాప్ పెట్టుకుంటావా అంటే వేరు ఇంట్లో ఉండడానికి రోడ్ సైడ్ డిస్టర్బెన్స్ ఉండాలని ఎవరు కొద్దిగా లోన్కే బెటర్ యూ సార్